Serilingampally నియోజకవర్గంలోని కొండాపూర్ డివిజన్లో బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం చేపట్టిన బంద్కు విశేష స్పందన లభించింది. శ్రీరామ్నగర్లో బీసీ సంఘం అధ్యక్షుడు వల్లెపు MadhavRao ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. హఫీజ్పేట్ బీసీ సంఘం అధ్యక్షుడు నాయుడు మద్దతు తెలిపిన ఈ బంద్లో మున్నూరు కాపు సంఘాల నాయకులు శ్రీరామ్నగర్ ఏ బ్లాక్ ప్రెసిడెంట్ కత్తుల శివకుమార్ పాల్గొన్నారు. స్థానికంగా దుకాణాలు మూయించి బీసీలకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా కత్తుల శివకుమార్ మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్లు వచ్చేంత వరకు పోరాటం ఆగదు అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ డివిజన్ అధ్యక్షులు భక్తుల శ్రీనివాస్, డాక్టర్ మల్లేష్, కాదర్ మహమ్మద్, వీరన్న, ప్రసాదరావు, దుర్గారావు, శ్రీనివాసరావు, కొండలరావు, గోవింద్, నారాయణ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
MadhavRao, Serilingampally నియోజకవర్గ అధ్యక్షుడిని. ఈరోజు శేర్లింగంపల్లిలో ఆర్ కృష్ణ అన్న గారు అలాగే బీసీ బంద్కు ప్రకటించారు. ఈ బంద్ని మనం శేర్లింగంపల్లి తరఫున విజయవంతం చేయడానికి శేర్లింగంపల్లి ప్రజలు, కార్యకర్తలు అందరూ తరలివచ్చి ఈ బంద్ను విజయవంతం చేశారు. అలాగే 42% రిజర్వేషన్ కోసం మనం పోరాడుతున్నాం. 42% రిజర్వేషన్ ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టులో స్టే ఇచ్చి సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. ఇవ్వకపోగా 42% రిజర్వేషన్ని ఆలస్యం చేయడం జరిగింది. 42% రిజర్వేషన్ ఇవ్వటం వల్ల బీసీలో ఉన్న చాలామంది బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు, అలాగే పొలిటీషియన్లు గాను, లేకపోతే సర్పంచులు గాను, జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే బీసీలకు 42% రిజర్వేషన్ ఎందుకు అడుగుతున్నామంటే అది మన హక్కు. మన వాటా ఎంత ఉందో మన వాటా కోసమే మన హక్కును అడుగుతున్నాం. మన వాటా చూసినట్లయితే దేశ జనాభాలో 56% ఉన్నారు. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో అయితే 4 కోట్ల మంది జనాభా ఉంటే దాంట్లో 2 కోట్ల మంది, మినిమం 2 కోట్ల మంది బీసీలు ఉన్నారు. ఈ 2 కోట్ల మంది బీసీలకు మనము ఏ విధంగా బీసీలు ముందుకెళ్ళాలంటే బీసీలు ముందుకెళ్ళడం కోసమే ఈ 2 కోట్ల మంది దామాషా ప్రకారమైన తెలంగాణ గవర్నమెంట్ కానీ పెద్దలు కానీ అందరూ ఆలోచించి 42% రిజర్వేషన్ చేయాలని కోరుచున్నాను. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్లు బీసీలకు, అలాగే బడుగు బలహీన వర్గాలు, అలాగే బీసీలలో ఉండే ముస్లిం మైనార్టీ వాళ్ళకు కూడా అందరూ బీసీల కిందే ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ రిజర్వేషన్ వల్ల మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను.
మరి బీసీ బంధు మా రాష్ట్ర మన జాతీయ అధ్యక్షుడైనటువంటి మా కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు శేర్లింగంపల్లి ఇన్ఛార్జి మా మాధవరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సమ్మె, మరి మా బీసీకి 42% ఇస్తామని చెప్పి మరి కేంద్రం మరి చాలా దారుణంగా మరి ఈ బీసీ బిల్లులను అడ్డుకుంటుంది. ఈ బీజేపీ వాళ్ళు అంతా అడ్డుకుంటున్నారు. ఇక్కడను సై అన్నారు, మరి అదేవిధంగా మరి అక్కడికి వచ్చేసరికి తప్పించుకొని తిరుగుతున్నారు. కాబట్టి ఈ 42% మరి బీసీ రిజర్వేషన్లని వెంటనే అమలు చేయాలి. మా యొక్క బీసీ మరి కుల పెద్దలు కానీ బీసీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు పైకి ఎదిగేటట్టుగా అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించాలి. మరి మా ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మా మాధవరావు గారి ఆధ్వర్యంలో మరి నేను ఆఫీస్ నుంచి మరి నా పేరు నాయుడు గారండి, మరి పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు బీసీ మద్దతుగా మరి అందరూ కూడా మేము బీసీ వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా మరి ఈ యొక్క దానికి సంఘీభావంగా మేము ఈరోజు ఇవన్నీ షాపులన్నీ బంద్ చేయటం ఇవన్నీ కూడా మేము జరుగుతుంది. మరి జై బీసీ అండి, జై బీసీ. Are Krishnaiah గారి నాయకత్వం, మరి శేర్లింగంపల్లి ఇన్ఛార్జి మాధవరావు గారి నాయకత్వం.
శ్రీనివాస్, నేను శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ కొండాపూర్ డివిజన్ బీసీ సంఘం వైస్ ప్రెసిడెంట్. ఇప్పుడు మన are Krishnaiah అన్న గారి ఆధ్వర్యంలో, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మాధవరావు అన్న గారి ఆధ్వర్యంలో మేము బీసీ ధర్నా గురించి ఇవాళ షాప్లు బంద్ చేయడం జరుగుతుంది. మాకు బీసీ రిజర్వేషన్ 42% అన్నట్టుగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దీని గురించి అందరూ మాకు సహకరించారు. మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. బీసీ రిజర్వేషన్ మా హక్కు. జై బీసీ.
వచ్చాము. మన మాధవరావు అన్న అధ్యక్ష పర్యవేక్షణలో ఇక్కడ ఈ బంద్కి పిలుపునిచ్చి విజయవంతంగా ముందుకు వెళ్ళాము. బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. దాని గురించి ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం.